ఈరోజు జూలై ఐదవ తేదీ నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఉత్తర భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల్లో ద్వీపకల్ప పీఠభూమికి పడమటి వైపున భారీ వర్షాలు కురుస్తున్నాయి. జూలై ఐదవ తేదీకి మరియు జూలై ఆరవ తేదీకి భారత వాతావరణ శాఖ ప్రధానంగా ఈశాన్య రాష్ట్రాలకు, సిక్కింకు, ఉత్తరాఖండ్ రాష్ట్రానికి, రాజస్థాన్ తూర్పు ప్రాంతానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది. కర్ణాటక తీర ప్రాంతానికి కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ద్వీపకల్ప ప్రాంతంలో మహారాష్ట్రకు, దక్షిణ కర్ణాటక ప్రాంతానికి ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుతం జూలై నెల తొలి వారంలో దక్కన్ పీఠభూమి పశ్చిమ ప్రాంతంలో, ప్రధానంగా పశ్చిమ కనుమల ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా ఈశాన్య రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దక్కను పీఠభూమి ప్రాంతంలో ప్రధాన నదీ పరీవాహ ప్రాంతాలైన గోదావరి, కృష్ణా, కావేరీ నదులు మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న పశ్చిమ కనుమల్లో జన్మిస్తాయి. ప్రస్తుతం కురుస్తున్న ఈ భారీ వర్షాల కారణంగా రాబోయే రోజుల్లో గోదావరి, కృష్ణా, కావేరీ నదీ పరీవాహ ప్రాంతాల్లోనికి భారీగా వరద నీరు చేరుతుంది. ముఖ్యంగా కృష్ణా పరీవాహ ప్రాంతం గత సంవత్సరం తీవ్రమైన వర్షాభావాన్ని ఎదుర్కొన్నది. ముఖ్యంగా కృష్ణా నదిపై నిర్మించిన ఏ జలాశయము పూర్తిగా నిండలేదు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో జూలై నెల ఆరంభంలో రెండో విడతగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు ఇదే విధంగా కొనసాగితే రాబోయే రోజుల్లో దక్కన పీఠభూమిలోని ప్రధాన జలాశయాల్లోనికి భారీగా వరద నీరు చేరే అవకాశం ఉంటుంది.